హాయ్ ఫ్రెండ్స్, మన శాస్త్రవేత్తలు ఏ స్థాయిలో ముందున్నారో తెలుసు కదా. భూమి నుండి సూర్యుడి దూరం ఎంత, కుజగ్రహం ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ వారు ఖచ్చితంగా లెక్కగట్టగలుగుతున్నారు. కోట్ల కిలోమీటర్ల గ్రహాల దూరాన్ని చెప్పగలుగుతున్నారు. కానీ అదే భూమి మీదే ఉన్న సముద్రం ఎంత లోతుగా ఉందో చెప్పడం కాస్త కష్టమే. ఎందుకంటే సముద్రాల లోతు అన్ని చోట్ల ఒకేలా ఉండదు. ఒక చోట అగ్నిపర్వతం ఉంటే ఇంకో చోట లోయ. వీటిని బట్టి సముద్రపు లోతు మారుతూ ఉంటుంది. అయితే శాస్త్రవేత్తలు రాడార్, సోనార్, శాటిలైట్ టెక్నాలజీలతో ప్రపంచంలోని సముద్రాల సగటు లోతును లెక్కేశారు. దాని ప్రకారం సముద్రాల సగటు లోతు సుమారు పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఐదు అడుగులు, అంటే మూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మీటర్లు లేదా మూడు పాయింట్ ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ లోతుల్లోనూ జీవం ఉంది. అక్కడి ఉష్ణోగ్రతలు, ఒత్తిడులు మన ఊహకందని స్థాయిలో ఉంటాయి. అయినా జీవం మనుగడ సాగిస్తుంది. అందుకే శాస్త్రవేత్తలు సముద్ర గర్భంపై అంత ఆసక్తిగా పరిశోధనలు చేస్తున్నారు. అంటే గ్రహాల్ని లెక్కించడమే కాదు, మన భూమి లోపల దాగున్న రహస్యాలను కూడా వెలికితీసే పనిలో మన శాస్త్రవేత్తలు నిమగ్నమై ఉన్నారు.